కదా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థిగా సిపిఐ నాయకులు మురళీ గారు పోటీ చేస్తా ఉన్నారు. తిరుపతి అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా వామపక్ష పార్టీలు నిర్వహిస్తున్నటువంటి పోరాటాలు లేదా ప్రజా సమస్యల మీద ఏ రకమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నాయనే విషయం ప్రత్యేకంగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. మురళీ గారు అనేక ఉద్యమాల్లో నేరుగా పాల్గొని ప్రజల పక్షాన పోరాడి కేసులు పెట్టించుకొని దెబ్బలు తిని వాళ్ళ కోసం అనేక రూపాల్లో ఇబ్బందులు పడినటువంటి వ్యక్తి. మిగిలిన అభ్యర్థులు ఎవరూ కూడా వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ తరఫున ఈరోజు నోరు చించుకొని మాట్లాడుతున్నటువంటి ఏ పెద్ద మనిషి ప్రజల కోసం ఒక్కరోజైనా పోట్లాడినటువంటి చరిత్ర కానీ, కేసు పెట్టించుకున్న చరిత్ర కానీ, ఇబ్బందులు పడినటువంటి చరిత్ర ఏమైనా ఉందేమో గమనించండి. ఈరోజు తిరుపతి నగరంలో అనేక సమస్యల పరిష్కారం కోసం ధరల పెరుగుదల నుంచి ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఏ రకంగా పెరిగినాయో మనకందరికీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అంశం. రెండు వేల పద్నాలుగులో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన రోజుల్లో ఉన్నటువంటి ధరలంతా ఈ రోజు పరిస్థితి ఏంది? రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించేస్తాను, తిరుపతిని ఒక సమూలంగా మార్పు చేస్తామని చెప్పి చెప్పారు. ఏ పరిస్థితి ఉందో మనకందరూ కూడా తెలుసు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రౌడీయిజం ఈ రోజు ఎక్కడికక్కడ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టడం అనేది ఒక అనివార్యమైనటువంటి పరిస్థితిగా మారిపోయింది. తిరుపతి కూడా దీనికేం మినహాయింపు కాదు. కార్పొరేట్లు ఈరోజు కార్పొరేటర్లు ఏ రకమైనటువంటి పద్ధతిలో అడుగడుగునా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, రోజుకొక పద్ధతి తెచ్చి ఎట్లా ఇబ్బందులు పెడుతున్నారో మీరందరూ చూస్తున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా తిరుపతి నగరం ప్రశాంతంగా ఉందంటే కారణం ఈరోజు ఎర్రజెండా బలమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి అంశాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని మేము కోరుతున్నాం. సిపిఐ అభ్యర్థి మురళీ గారు అన్ని రకాల అర్హుడు. ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండి పోరాడినటువంటి వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళని గెలిపించుకోవడం ద్వారా తిరుపతి నగరాభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. ముందు మనం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతమైన వాతావరణానికి భగ్నం కలిగించడానికి బీజేపీ అన్ని రకాలుగా ఈ తిరుపతిలో ప్రయత్నం చేస్తాంది. వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఆధారంగా విచ్చలవిడిగా తీవ్రమైన మత విద్వేషాన్ని రెచ్చగొట్టాలని తిరుపతిని కేంద్రంగా చేసుకొని చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాంది. ఇట్లాంటి పరిస్థితిని ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ చంకనెక్కి కూర్చొని జనసేన లాంటి పార్టీలు కూడా ఊరేగుతున్నటువంటి నేపథ్యంలో తిరుపతి ప్రశాంతతను కాపాడబడాలన్నా, తిరుపతి అన్ని రంగాలలో అభివృద్ధి కావాలన్నా ఈరోజు సిపిఎం బలపరుస్తున్నటువంటి లేదా మిగిలిన పార్టీలన్నీ బలపరుస్తున్నటువంటి సిపిఐ అభ్యర్థి మురళీ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ, ఆయన గుర్తు కంకి కొడవలి, కంకి కొడవలి గుర్తు మీద తిరుపతి నగర ఓటర్లందరూ, తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉండే ఓటర్లందరూ కంకి కొడవలికి ఓట్లేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.